పిల్లలు, ఇప్పుడు మనం ఈ రెసిపీకి కావాల్సిన సరుకులు, ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇగోరా, ఇవి ఎండ్రాయిలు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని పెట్టుకున్నానమ్మా. ఈ రెండు నేను రెండు కోడిగుడ్లే తీసుకున్నాను, ఎందుకంటే మనవరాలు కూడా ఇంటికాడ లేదు, ఆయనకి నాకు రెండు గుడ్లు పొలటేసుకుంటున్నాను. ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఇందులో ఉప్పు, కారం, పసుపు. ఇంతకంటే ఏం లేదురా, చాలా సింపుల్ అయిన కర్రీ, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే నేను ఎండలో చేస్తున్నాను, మీరు క్యారేజీ బాక్సుల్లోకి, లంచ్ బాక్స్లో, అదే పెద్దోళ్ళకైనా పిల్లలకైనా త్వరగా ఏదైనా పని ఉన్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ ఈ కర్రీ అనమాట. ఇప్పుడైతే మనం ఎండ్రాయిలు వేసుకుందాంరా. ఆయిల్ కాగుతుంది. ఇప్పుడైతే ఎండ్రాయిలు వేసుకుందాం. ఎప్పుడైనా సరే ఎండ్రాయిలు కమ్మట వాసన రావాలి, ఎండ్రాయి విరిగేలాగా ఉన్నట్టుగా అనిపించాలన్నమాట. అప్పుడు అయితే సాగుతారా బా అలా బాగోదు. ఏగకుండా వేసుకోకండి, ఏగాలి. అలాగని మాడబెట్టేయకండి. ఇప్పుడు రొయ్యలు అయితే ఎర్రగా బాగా వేగినీరా, నేను తీసేస్తున్నాను బౌల్లోకి. ఇప్పుడు మనం అయితే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు యాడ్ చేసుకుని మనం కొద్దిగా పసుపు వేసుకుని బాగా మగ్గించుకుందాం కదా. దీనికి నేనంత తగినంతగా నేను ఉప్పు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తాను. పసుపు యాడ్ చేసి మూత పెట్టేస్తాను రా, బాగా మగ్గిందాం. పిల్లలు చూసారా ఉల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా పుల్లలో మాత్రం బాగా వేయించుకోవాలి, ఎందుకంటే మనం గుడ్డేసాక ఇంకా వేగేది ఏమి ఉండదు, తడైపోతుంది కదా. తర్వాత ఇప్పుడు మనం కోడిగుడ్లని యాడ్ చేస్తాను నేను. బాగా మా ముక్క ముక్కల కింద తిప్పేసుకోకండి, అలా కాకుండా కొంచెం పంట కింద అదే గుడ్డు ముక్కలా తగిలితే బాగుంటుంది. నేను సరిపడక కారం కూడా యాడ్ చేసుకున్నాను రా. ఒక్క క్షణం సిమ్లో పెట్టి ఇలా మూతేస్తాను. ఇప్పుడైతే పిల్లలు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందారా మనం. అన్నీ ఉడికిపోయినాయి కదా నూనెలోను, కొద్దిగా వేసుకుందాం.
ఇందులో కొంచెం ఎండ్రాయిలు కూడా వేపించి వేసేసుకుందాం. సరే, ఎండ్రాయిలు గట్టిగా తగిలితే గలగలలాడుతున్నాయి. ఇప్పుడు కాసేపు అలా సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందాం కూరని. ఇప్పుడు కూర అయితే బాగా దగ్గర పడిపోయిందిరా. నేను కొత్తిమీర కరివేపాకు వేసాను, అవి కూడా మగ్గిపోయినాయి. ఇలా డ్రైగా దింపుకుంటేనే గుడ్డు పుల్ట బాగుంటుందమ్మా. ఎండ్రాయిలు లేకుండా అయితే మనం చపాతీలో కూడా ఇలా వేసుకుని పుల్టలాగా వేసుకుని తినొచ్చు, బాగుంటుంది. గిన్నెలో తీసుకుంటాను. ఎండ్రాయిలు కోడిగుడ్డు పొరట అయితే మనకి తయారైపోయిందిరా. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. బాయ్.